మన రాష్ట్రానికి సంబంధించి మంత్రులు ఏదైతే ఉందో ఆ కొత్త మంత్రులు ప్రమాణ స్వీకారం ఉగాది మూడు తారీఖున విస్తరణ ఉంటుందట. అదే రోజు ప్రమాణ స్వీకారం ఉంటుందని చెప్పేసి దిశ పేపర్ రాసింది. ఉగాది ఉగాది పండుగ తెల్లారి మూడు తారీఖు అంటే ఉగాది పండుగ తెల్లారి ఉండే అవకాశం ఉంటుందట. ఒకసారి దీనికి సంబంధించి మనం ఒకసారి ఈ ముప్పై ఒకటి తారీఖు, సారీ మూడు కాదు ముప్పై ఒకటి తారీఖున ఉంటుంది. దీనికి సంబంధించి ఒకసారి మనం చూద్దాం. ఆ రోజే కొత్త మంత్రుల ప్రమాణ స్వీకారం, ఒకరోజు ముందు సీఎం చేతికి జాబితా. ఇంతవరకు కూడా సీఎం చేతికి జాబితా రాలేదు. తెలియవచ్చు కానీ తెలియదని చెప్తున్నాడు. ఎందుకోసం ఇప్పుడు సీఎం చేతికి జాబితా వచ్చిందంటే సీఎంను ఫోర్స్ చేస్తారు. ఆ మన్ ఆ లిస్టులో ఎవరి పేరు ఉంది ఎవరి పేరు లేదని చెప్పి ఇబ్బందులు అయితే కాంగ్రెస్ పార్టీలో గందరగోళం అవుతుంది, కాంగ్రెస్ పార్టీ డిస్టర్బ్ అవుతుంది, గ్రూప్ రాజకీయాలు పెరుగుతాయి, రాని వాళ్ళు అసంతృప్తి చెంది ఏదో ఒక నిరసన తెలిపే కార్యక్రమం ఉంటుంది. కాబట్టి సీఎం చేతికి జాబితా వచ్చినా రాకున్నా అది బయట పెట్టే అవకాశాలు లేవు. మీనాక్షి నటరాజన్ చాలా సీరియస్గా ఉంది మంత్రి మండలి విషయంలో, భర్తీ విషయంలో. అయితే ఇక్కడ చూడొచ్చు మనం, ఆశావాహులకు అసెంబ్లీ లాబీలో అభినందనల వెల్లువ, శాఖల కేటాయింపులపై డిస్కషన్, ప్రమాణ స్వీకారం వరకు నమ్మకం లేదని కామెంట్స్, ముందు రోజు సభ్యులకు సమాచారం ఇవ్వనున్న సీఎం. ఒక్కరోజు ముందే సీఎం రేవంత్ రెడ్డి వాళ్లకు ఇంటిమేట్ చేస్తాడట, మీకు మంత్రి పదవి వచ్చింది, మీరు ప్రమాణ స్వీకారానికి సిద్ధంగా ఉండు అని. అంటే వారం రోజుల ముందు, పది రోజుల ముందు కాదు, కేవలం ఒకరోజు ముందే ఇస్తాడట. కాబట్టి ఆరు మంత్రి పదవులు ఖాళీగా ఉన్నాయి. ఆ ఆరు మంత్రి పదవుల్లో మరి నాలుగు ఫుల్ఫిల్ చేస్తారా, ఐదు ఫుల్ చేస్తారా, లేదా ఆరు ఫుల్ఫిల్ చేస్తారా అనేటువంటిది తేలాల్సి ఉంది. దానికి సంబంధించి మనకి ఇక్కడ ప్రధాన వార్త రాసిర్రు. అయితే నిన్న హోంశాఖ అంటే నాకు ఇష్టమని రాజగోపాల్ రెడ్డి ఆయన కొన్ని కామెంట్స్ కూడా చేసిండు. అసలు మంత్రి పదవి వస్తుందా రాదా అని అందరూ ఆలోచిస్తుంటే మంత్రి పదవి పోను హోంమంత్రి అయితే నాకు ఇష్టము అంటుండు. ఇక మీ అన్న వెంకరెడ్డికి ఒక పదవి, మీకు హోంమంత్రి పదవి ఇస్తే రేవంత్ రెడ్డి ఉత్తనే ఇస్తాడా? రేవంత్ రెడ్డికి చెక్ చెక్ వస్తుందని తెలుసు కదా. కాబట్టి ఆయనకు హోంశాఖ మంత్రి ఏమి ఇవ్వరు, ఇస్తే చీఫ్ విప్ ఇచ్చేటువంటి అవకాశం ఉంది రాజగోపాల్ రెడ్డికి. చీఫ్ విప్, మంత్రి పదవి కూడా కాదు, ప్రభుత్వ చీఫ్ విప్ ఇచ్చేటువంటి అవకాశం ఉంది. ఇది మంత్రులకు సంబంధించింది.